Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే గ్రైండర్ యూజ్ చేసే వాళ్ళు బిగినర్స్ అయినా కూడా ఎవరైనా కూడా మనం తెలిసి తెలియక అయితే కొన్ని మిస్టేక్ చేస్తామన్నమాట. అవి అయితే చేస్తే మనకు గ్రైండర్ అనేది ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఖరాబ్ అవ్వడం అంటే అలా రాళ్ళు అనేవి ఖరాబ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజైతే నేను కొన్ని చెప్తాను. అవైతే యూజ్ చేసేటప్పుడు ఇవి కనుక పాటిస్తే మనకు గ్రైండర్ అనేది ఎక్కువ రోజులు మనకైతే ఖరాబ్ కాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ మనకు గ్రైండర్ అయితే నేను మొన్న తీసుకున్నాను కదా, ఒకరు కామెంట్ చేశారనమాట కాస్ట్ ఎంత అని చెప్పేసి, అది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇంకా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఫస్ట్ అయితే మనం గ్రైండర్ యూజ్ చేసేటప్పుడు అందరూ వెంటనే ఏమంటారు స్విచ్ ఆన్ చేయడంతో, మనం ఇక్కడ గ్రైండర్ ఆన్ చేయడంతో పప్పులు అలాగే అవన్నీ కూడా వేస్తారు. కొందరేమో ఇంకా ఆన్ చేయకముందే వేస్తారన్నమాట. అలా చేయకూడదు ఎప్పుడు కూడాను. అలా చేయడం వల్ల అయితే మనకు గ్రైండర్లో ఉన్న స్టోన్స్ అయితే ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ నేనైతే ఎలా యూజ్ చేస్తాను అనేది కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం ఇలా గ్రైండర్ ఆన్ చేయడంతో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ వేసిన తర్వాతే మనమైతే పప్పు అనేది వేసుకోవాలన్నమాట. మనం గ్రైండర్ ఆన్ చేయకముందు కూడా పప్పు వేయకూడదు. అలాగే గ్రైండరు ఆన్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే కొన్ని వాటర్ యాడ్ చేసిన తర్వాతే పప్పు అయినా బియ్యమైనా యాడ్ చేసుకోవాలి. ఇంకా మనకు గ్రైండర్ ఆన్ చేసిన తర్వాత 1 మినిట్ కంటే ఎక్కువ ఖాళీగా అలా రన్ అవ్వనీయకూడదన్నమాట. మనం గ్రైండర్ ఆన్ చేసిన వెంటనే వాటర్ వేసేసి పప్పులైనా బియ్యమైనా వేసుకొని మనం ఇలా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే ఈరోజు వడ కోసం అయితే పప్పు గ్రైండ్ చేస్తున్నాను. ఇంకా మనం దోశలు పిండి పట్టేటప్పుడు అయితే దోశలు నానబెట్టేటప్పుడు ఇంకా రెండు కలిపి నానబెడుతూ ఉంటారన్నమాట. కొందరైతే అలా నానబెట్టకూడదు, సపరేట్ సపరేట్గా నానబెట్టాలి. పప్పు ఒక పప్పు అలాగే బియ్యం వేరువేరుగా నానబెట్టి ఫస్ట్ పప్పు పట్టిన తర్వాత బియ్యం ఒకదానికొకటి అయితే పట్టుకోవాలన్నమాట. అలా అయితే మనకు స్టోన్స్ అనేవి ఎక్కువ రోజులు వస్తాయన్నమాట. ఇలా చూసారా, మనమైతే పప్పు వేయగానే ఇలా పైన లిడ్ పెట్టేసుకుంటే మనకైతే బయట చిల్లకుండా ఉంటుంది. ఇంకా మనము ఇలా గ్రైండర్ యూజ్ చేసేటప్పుడు మనకు ఒక స్పూన్ అనేది వస్తుందన్నమాట, ప్లాస్టిక్. అదైతే వాడకూడదు అన్నమాట. ఇలా చేయి పెట్టవచ్చు మనమైతే. ఇలా మనం కావాల్సినన్ని వాటరు చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మనం పిండి మెదిగిందా మెదగలేదా అనేది కూడా ఇలా చెక్ చేసుకోవచ్చు. మనకైతే బిగినర్స్కి అయితే ఇలా చాలా యూజ్ అవుతుంది గ్రైండర్ అనేది. అయితే మాకైతే చాలా బాగా నచ్చింది గ్రైండర్, చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మాకు గ్రైండర్ వచ్చేసి 7000 పడింది అనమాట. కాస్ట్ అడిగారనమాట, అందుకని చెప్పేసి నేనైతే ఈ వీడియోలో చెప్తున్నాను. ఇంకా గ్రైండర్ వచ్చేసి 7000 పడింది. ఇంకా గ్రైండర్లో అయితే ఏ పిండి అయినా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది మనకైతే. నేనైతే ఫస్ట్ టైం వడలకు వేయడం అయినా కూడా ప్లఫీగా మనకు హోటల్ స్టైల్లో వచ్చాయన్నమాట. మీకు వడలు వేసి కూడా చూపిస్తాను చూడండి. అలాగే ఇలా గ్రైండర్ మొత్తం పిండి చూసుకుంటూ మనకైతే వాటర్ ఎంత కావాలో అంత యాడ్ చేస్తూ ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఇలా మనమైతే గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ గ్రైండర్ క్లీన్ చేయడమైనా మనం పిండి తీయడమైనా చాలా సింపుల్గా ఉంది. మాకైతే ఈ గ్రైండర్ చాలా బాగా నచ్చిందనమాట. చూసారా ఇక్కడ ఎంత ప్లఫీగా ఉందో. నేను వడలు వేస్తూ కూడా చూపిస్తాను చూడండి. మనం ఎప్పుడు కూడా పిండి అనేది మనం దోశలకైతే వేరువేరుగా నానబెట్టాలండి. ఇదైతే కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఇలా వేరువేరుగా నానబెట్టిన తర్వాతే ఒకదాని వెనుక ఒకటి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మనం పిండి పులవాల్సిన అవసరం లేదండి. మనం నైట్ మిక్సీ పట్టుకొని అందులో కొంచెం పిండి తీసి పక్కన పెట్టుకొని ఆ మిగతా పిండి అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం తీసిన పిండి అయితే నెక్స్ట్ డే అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పిండిలో కలిపేస్తే మనకు పులుముతుందండి. చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా బాగా వస్తాయి. మీరు పిండి అంతా కూడా బయట పెట్టి పులమాల్సిన అవసరం లేదు. అందులో ఉంచి కొంచెం పిండి తీసి బయట పెట్టి మిగతా పిండి అంతా కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఈ పిండి తీసిన పిండి అందులో కలిపేసుకొని మనకు ఎంత కావాలో అంత తీసి సాల్ట్ కలుపుకొని దోశలు వేసుకోవడమే. చూసారా, ఇలా అంతా కూడా పిండి అయితే తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఇలా మనం ఇది కూడా తీసుకొని మనం పిండి అయితే తీసుకోవచ్చు అనమాట. క్లీన్ చేసుకోవచ్చు. అంతా కూడా చాలా సింపుల్గా ఈజీగా ఉంది నాకైతే గ్రైండరు. నచ్చితే మీరు కూడా తీసుకోవచ్చు. చూసారా, ఇలా నేనైతే చూసారా ఎంత ప్లఫీగా వచ్చిందో. ఇంకా వడలు కూడా వేసి చూపిస్తాను చూడండి, చాలా బాగా వచ్చాయి. చూసారా, ఇక్కడ నేనైతే వడలు వేసేసాను. ఎంత బాగా వచ్చాయంటే అసలు నేను ఫస్ట్ టైం అనమాట వడలు వేయడం. చూసారా ఎంత బాగున్నాయో, మనకు హోటల్ స్టైల్లోనే వస్తాయన్నమాట వడలు. చూసారా, నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి.